పర్కాల మండలంలోని మల్లక్కపేట సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో ఆత్మహత్య చేసుకున్న 10వ తరగతి విద్యార్థిని ఏకు శ్రీవాణి సంతాప సభను బీఆర్ఎస్ నాయకులు, స్వేరో విభాగం నాయకులు కలిసి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఆర్.ఎస్.ప్ర‌వీణ్‌కుమార్ మరియు పర్కాల మాజీ ఎమ్మెల్యే చల్లధర్మారెడ్డి పాల్గొన్నారు. ముందుగా పర్కాల బస్టాండ్ కూడలి నుండి అంబేద్కర్ సెంటర్ వరకు స్వేరో జెండాలతో ర్యాలీగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలైనా ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి నియమించలేదు. గురుకులాల్లో ఇప్పటి వరకు దాదాపు 200 మంది వరకు పిల్లలు వివిధ కారణాలతో చనిపోయారన్నారు. ఇప్పుడు మల్లక్కపేట గురుకుల పాఠశాలలో శ్రీవాణి ఉరివేసుకుని చనిపోతే అందుకు కారణమైన వారిని గాని బాధ్యులను గాని ఇప్పటి వరకు తెలుపలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
విద్యా వ్యవస్థ, ప్రత్యేకించి గురుకుల విద్యా వ్యవస్థ అత్యంత నిరాదరణకు గురవుతున్న పరిస్థితి వచ్చింది. మరి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారి ఆనవాళ్లను తీసే కార్యక్రమంలో బిజీగా ఉంటూ విద్యార్థుల పట్ల, పేద కుటుంబాల పట్ల, లక్షలాది మంది పేద తల్లిదండ్రుల పట్ల నిర్దయగా వ్యవహరిస్తున్నారు. నిజానికి ఈరోజు పాఠశాలల్లో తరగతి గదుల్లో చక్కగా చదువుకొని తమ భవిష్యత్తుకు మంచి సోపానాలు నిర్మించుకోవాల్సిన విద్యార్థులు ఈరోజు మరి టాయిలెట్లు కడగడం దాంట్లో బిజీగా ఉన్నారు, లేకపోతే వంటశాలల్లో వంటలు చేయడంలో బిజీగా ఉన్నారు. నేను ఇవాళ అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని, అయ్యా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా బడికి పోయే పిల్లలు వంటగదుల్లో ఉంటే మీరు ఒప్పుకుంటారా? మీ ఇళ్లల్లో మీ కడుపు చించుకొని పుట్టిన బిడ్డలు ఎవరైనా మీ ఇళ్లల్లో తరగతి గదికి పోవాల్సిన బిడ్డలు వంటగదిల్లో వంటలు చేస్తుంటే మీరు ఒప్పుకుంటారా? ఈ పిల్లలకు ప్రమాదం జరిగితే ఎవరు చూస్తారు? ఇంత మీ ఒకవైపు రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని పట్టుకొని ఆర్టికల్ 21 జీవించే హక్కు కోసం నేను పోరాటం చేస్తున్నానని మరి జబ్బ జరుచుకొని దేశం అంతా తిరుగుతూ ఉన్నాడు. మీరేమో మరోవైపు అదే పార్టీకి చెందిన ముఖ్యమంత్రి, మీరేమో ఇక్కడ జీవించే హక్కును హరించి వేస్తూ ఉన్నారు. ఇలా 90 మంది పిల్లలు చనిపోయారు. వాళ్ళకు కూడా మీలాగా ఒక ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండే, వాళ్ళకు కూడా మాలాగా ఒక ఆఫీసర్ అయ్యే అవకాశం ఉండే, వాళ్ళకు కూడా ఒక సినిమా యాక్టర్ అయ్యే అవకాశం ఉండే, డాక్టర్ అయ్యే అవకాశం ఉండే, వాళ్ళందరి కళలన్నీ కూడా మన కళ్ళ ముందరనే సమితలైపోతున్నాయి, నాశనం అయిపోతా ఉన్నాయి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ పరిస్థితి లేకుండే. కేసీఆర్ గారు ఉన్నప్పుడు చాలా అద్భుతంగా వ్యవస్థ నడిచింది, ఆటో పైలట్ బోర్డులో నడిచింది. లక్షలాది మంది విద్యార్థులు తన జీవితాలను గొప్పగా మార్చుకున్నారు. డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, సినిమా యాక్టర్లు అయ్యారు, నావల్ ఆఫీసర్లు అయ్యారు, ఎయిర్ ఫోర్స్లో పైలట్లు అయ్యారు, అదేవిధంగా కాంట్రాక్టర్లు అయ్యారు, ఎన్నో గొప్ప గొప్ప పనులు చేశారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. మరి పరకాలలో ఒక అమ్మాయి చనిపోయింది. వారం రోజుల్లోనే ముగ్గురు పిల్లలు చనిపోయారు. కనీసం వాళ్ళ వైద్య ఖర్చుల కోసం కూడా స్కూళ్ళకు డబ్బులు రిలీజ్ చేయలేని పరిస్థితి, వాళ్ళ తల్లిదండ్రులకు ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి. మరి ఏ విధంగా బతుకుతుంది ఈ సమాజం?
అసలే పేదరికంలో ఉన్నారు వాళ్ళు ఏ విధంగా బతుకుతారు? ఇవాళ ఢిల్లీ యూనివర్సిటీకి పంపిస్తలేరు మీరు, అజీం ప్రేమ్ యూనివర్సిటీకి పంపిస్తలేరు, అదేవిధంగా క్రియా యూనివర్సిటీకి పంపిస్తలేరు. దేశంలో ఐజర్, నైసర్, నైపర్ ఇట్లాంటి గొప్ప గొప్ప ఇన్స్టిట్యూట్స్కి ఇంతకుముందు కేసీఆర్ గారు ప్రత్యేక రైళ్లు వేసి పంపించిండ్రు ఈ పేద పిల్లలను. ఎర్ర బస్సు ఎక్కలేని వాళ్ళను ఎయిర్ బస్సు విమానం ఎక్కించిండ్రు కేసీఆర్ గారు. మీరేమో అద్భుతంగా సన్మాన సభలు జరగాల్సిన చోట మీ హయాంలో సంతాప సభలు జరుగుతున్నాయి. ఇలా మెడలో మెడల్స్ ఉండాల్సిన బిడ్డలు, మెడల్స్ బంగారమో కాంస్యమో రజతమో పెట్టుకోవాల్సిన బిడ్డలు ఇలా ఉరితాడు పెట్టుకుంటున్నారు. ఆలోచించండి. అంగిస్తున్నారు, లాగిస్తలేరు. బూట్లు ఉండాల్సిన బిడ్డలు అరికాలు, మరి అరికాలలో ముళ్ళు గుచ్చుతున్నా కూడా గ్రౌండ్లలో పరిగెడుతున్నారు. ఏం మీ దగ్గర డబ్బులు లేవా? మానసిక కౌన్సిలర్లు నియమించమని చెప్పి ఎప్పటి నుంచో బతుకుంటున్నాం. తిప్పి కొడితే సంవత్సరానికి 2,60,00,000 అవుతాయి. అది కూడా డబ్బు లేదా రేవంత్ రెడ్డి గారి దగ్గర? అందాల పోటీలకు 200 కోట్లు వస్తాయి. ఈ కౌన్సిలర్ నియమించడానికి 2,60,00,000 రావా రేవంత్ రెడ్డికి? ఆరోగ్య కమాండ్ సెంటర్ కోసం డబ్బులు రావా రేవంత్ రెడ్డికి? నాకు అర్థం కాదు. సో రేవంత్ రెడ్డి గారు చాలా నిర్దయగా వ్యవహరిస్తున్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండి తన సొంత దందాలకే ప్రాముఖ్యత ఇస్తున్నాడు. విద్యాశాఖను ఇప్పటికైనా కూడా వేరే వాళ్ళకి ఇవ్వండి, లేకపోతే మీరందరూ కూడా సామూహికంగా గద్దె దిగండి. మీకు సంక్షేమం చేత కాదు, పరిపాలన చేత కాదు, రైతులకు కనీసం యూరియా టైంకి ఇవ్వడం చేత కాదు. అంటే మరి ఏం చేతనైతే యూనిఫామ్ ఇవ్వడం చేత కాదు, అంగిచ్చి లాగివ్వని ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వమే. అర్జెంటుగా మీరు గద్దె దిగాలి. అలా విద్యార్థులు అంటున్నారు, మాకు పాఠ్యపుస్తకాలు ఇచ్చిండ్రు, నోటు పుస్తకాలు ఇవ్వలేదు అంటున్నారు. ఇదేం న్యాయం? పాఠ్యపుస్తకాలు ఇచ్చి నోటు పుస్తకాలు ఇవ్వతే ఎలా రాసుకుంటారు పిల్లలు? మరి కార్పొరేట్ స్కూళ్ళలో అట్లా ఇస్తే ఊరుకుంటారా? ఇక్కడ తల్లిదండ్రులు నోరు లేనోళ్ళు, మీరు ఏం చేసినా నడుస్తుంది. మీ 6 కిలోల బియ్యానికో, లేకపోతే మరి 200 యూనిట్ల ఉచిత కరెంటుకో, లేకపోతే మీరు ఇచ్చే తాయిలాలకు ఆశపడి నోరు మూసుకొని కూర్చుంటారు. మీరు ఈ పిల్లల పట్ల ఇంత నిర్దయగా వ్యవహరిస్తున్నారు. ఇవన్నీ పోవాలని ఇలా మరి పర్కాల మాజీ శాసనసభ్యులు చల్లా ధర్మారెడ్డి గారి నాయకత్వంలో ఇలా బ్రహ్మాండమైన నిరసన కార్యక్రమం ఈరోజు జరిగింది. ఇలా జీవించే హక్కు కోసం జరుగుతున్న ఈ పోరాటం ఆగదు. చివరి చివరి క్షణం వరకు కూడా మా హక్కులు, రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం, సమన్యాయం ఇవి మాకు వచ్చేంత దాకా, సౌభ్రాతృత్వం వచ్చేదాకా మేము ఈ పోరాటం ఆపము. తప్పకుండా రాబోయే రోజుల్లో కేసీఆర్ గారి పాలన వస్తుంది. ఆ పాలనలో మరొకసారి ఈ విద్యా వ్యవస్థ స్వర్ణయుగం చూడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వ పరిస్థితి చూస్తే అగమ్య గోచరంగా ఉంది. ఒకటిది ఒకటదని చెప్పే పరిస్థితి లేదు. అసలు వాళ్ళు ప్రభుత్వం నడుపుతున్నారా, ఇంకేం చేస్తున్నారో అర్థం కాలే. 2 సంవత్సరాలైనా ప్రభుత్వం పైన పట్టు రాలే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు. ఏమున్నా ఏం మాట్లాడతాడో ఓసారి మతి తప్పి మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంది. స్టేజ్ మీద ఎవరు కూర్చున్నారో తెలియదు ఆయనకు.
అంటే అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆయన శాఖలో ఉన్నటువంటి విద్యాశాఖను ఆయన చేతిలో పెట్టుకొని కనీసం విద్యాశాఖ పైన ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ ఇప్పటివరకు రివ్యూ తీసుకున్నది లేదు. అసలు రెసిడెన్షియల్ స్కూల్ ఎందుకు ఈ పరిస్థితి వస్తున్నాయి? అంతకుముందు కామ్ గోయింగ్ నడిచేది, రెసిడెన్షియల్ స్కూల్లో ఒక వార్త కూడా రాకపోయేది. మరి రోజు రోజు ఇదే వార్తలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మరి అనారోగ్యానికి గురి కావడం, మరి చనిపోయే పిల్లలు ఎక్కువ అవడం, ఇప్పటి వరకు 100 మంది పిల్లలు రెసిడెన్షియల్ స్కూల్లో చనిపోతున్నారంటే మరి అర్థం చేసుకోలేని పరిస్థితి. కనీసం దాని గురించి విచారించే పరిస్థితి కూడా ఈ ముఖ్యమంత్రి గారికి లేదు. మరి ఏదైతే మా పరకాల్లో మొన్న చనిపోయిన ఆ అమ్మాయి కనీసం పట్టించుకున్న పరిస్థితి లేదు. మరి ఎందుకు ఉరేసుకోవాల్సిన పరిస్థితి స్కూల్లో వస్తుంది? ఒక స్కూల్లో ఉరి వేసుకొని చనిపోయే పరిస్థితి, సరే పోనీ ఫుడ్ పాయిజన్ అయింది, ఇంకేదైనా పాము కుట్టింది, ఇంకేదైనా జరిగిందంటే ఒక రకంగా ఆలోచించు. ఇంకా చిన్న పిల్ల, టీనేజ్ అమ్మాయి, 14 సంవత్సరాల అమ్మాయి ఉరి వేసుకుందంటే కనీసం దాని మీద విచారణ లేదు. కలెక్టర్ గారికి మేము కూడా ఫోన్ చేసి మాట్లాడితే ఆమె కూడా రాదు. కనీసం దానిపైన విద్యాశాఖ డిఈఓనో మరి ఆర్జెంట్నో వచ్చి విచారించే పరిస్థితి లేదు. దానిపైన యాక్షన్ తీసుకునే పరిస్థితి లేదు ఈరోజు. మరి ఆనాడు మా బీఆర్ఎస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అప్పటి ముఖ్యమంత్రి వర్యులు మరి కేసీఆర్ గారు రెసిడెన్షియల్ స్కూల్ను పటుత్వం పెంచాలి, వాటి ముఖ్యంగా వాళ్ళు చదువుకునే పిల్లలు బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకుంటారు కాబట్టి వాళ్ళు మంచి ఎడ్యుకేషన్ అందియాలని అప్పుడు మరి ఆర్.ఎస్.ప్ర‌వీణ్‌కుమార్ లాంటి అధికారిని పెట్టి ఈయనకైతే పేద బడుగు బలహీన వర్గాల పరిస్థితి అర్థమవుతుంది, ఈయనైతేనే చేయగలడు, సమర్థుడని చెప్పి మరి వీరి సలహాలు వారి సలహాలు తీసుకొని బ్రహ్మాండంగా ఎడ్యుకేషన్ ముందుకు తీసుకపోతే ఈరోజు నిర్వీర్యమయ్యే పరిస్థితి వచ్చింది. హాస్టల్లో మేము ఉండలేము అనే పరిస్థితి పిల్లలు వచ్చిందంటే ఒకసారి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నా, ఇప్పటికైనా వీటిని చక్కదిద్దకపోతే ఇక రేపటి నుంచి జిల్లాల వారీగా ఉద్యమాలు ఉంటాయి, మరి స్కూళ్ళలో అనేక రకాల మరి ఉద్యమాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాం. మరి ముఖ్యంగా